తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి టీచర్స్ క్రికెట్ లీగ్ పోటీలు అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం ప్రభుత్వ స్టేడియం నందు మూడవ రోజు రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు ఘనంగా ప్రారంభమయ్యాయి. దశరథ రామిరెడ్డి నంది మండలం బాలకృష్ణంరాజు గారు మూడవ రోజు మొదటి మ్యాచ్ అయిన తడా వర్సెస్ ముత్తుకూరు క్రీడాకారులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులను గుర్తించి వారికి క్రీడలను నిర్వహించడం అభినందనీయమని, ప్రగతి సేవా సంస్థ మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, పీడి కరీముల్లా, ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మీరు ఏసి పెట్టా మన యూనిట్లో ఉన్నారు.
గూడూరు అంటేనే దాతల నిలయం ఉందండి. ఇలాంటి వాళ్ళు అంటే నాకు తెలుసు కదా, తొమ్మిదేళ్ళు పనిచేసినా కాబట్టి.
Thank you.
అదృష్టమా ఇంకేమన్నా ఫస్ట్ చేరిన తర్వాత దగ్గర వెళ్ళాలనుకున్నా. అది సరేలే, అది ఎప్పుడో జరిగింది, అది మళ్ళీ పోబుద్ది కాలేదు.
గూడూరు వచ్చింది.
మీ ప్యాడీ
మ్యాచ్ ఆడతాను క్రికెట్.
ఊరికి అడుగుతున్నా మీ టీం అడగకూడదా?
ఎంబీఏ క్లాస్.
కరిగించుకునే దానికే పెట్టింది చంద్రన్న.
That's the end of the
అక్కడే ఉండండి దయచేసి.
innings. అందరు కూడా దయచేసి క్రీడాకారులంతా అక్కడే ఉండాలి.
సీను, సీను అక్కడే ఉండమని చెప్పండి.
ఒక చిన్న ఫోటో షూట్ ఉంటుంది కాబట్టి దయచేసి అక్కడే ఉండండి.
సార్, యూనిఫామ్స్ వాళ్ళంతా మనం.
నేను వికెట్ తీయడం జరిగింది. The bowled. Bowled. Two wickets. That's the end of the over. తొమ్మిదో ఓవర్ ని సూపర్ గా ముగించాడు. Eighty nine, eighty eighty three sorry eighty three is the score. Very good show. Now the new batsman, new batsman Habib. Habib is the new batsman. Habib is the new batsman. Again dot ball.
Creating pressure on the batsman. Very good bowling show from Seenu. Very good show from uh, Nellore team. Very good flick shot.
Sir, ఇక్కడ పెట్టేసుకోవచ్చులేండి sir.
Okay, again. Fifty up for Salim sir. Good shot over the cover. Very good placement. Good shot.
సేవా సంస్థ అధినేత అధ్యక్షులు చంద్ర గారికి, అదేవిధంగా మానవతా ప్రెసిడెంట్ అయినటువంటి బాలకృష్ణరాజుకి, ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసినటువంటి కార్యకర్తలకి, పీడీలకి, ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి మిత్రులకి మీ అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. అసలు మీ టీచర్స్ ఇంత ఫిజిక్, ఇంత ఫిట్నెస్గా ఉండాలంటే నాకు చాలా సంతోషం. ఎందుకంటే మేము కూడా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాం. మా టీచర్లు కూడా ఇంత హెల్తీగా ఉండారు. ఈ విధంగా ఉత్సాహంగా మంచి టోర్నమెంట్లో పాల్గొంటారని చాలా సంతోషం. ఇకపోతే మన చంద్రాన్ని గురించి చెప్పాలంటే, ప్రగతి సేవా సంస్థ గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. అనంతకాలంలోనే కరోనా టైంలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మంచి సేవా కార్య కార్యక్రమాలు చేపట్టి సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాడు. ఒక సేవా రంగంలోనే కాకుండా క్రీడా రంగంలో కూడా దూసుకుపోతున్నాడు. టోర్నమెంట్స్ కానీ, గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన యాక్టివిటీస్ కానీ చాలా కండక్ట్ చేస్తున్నారు. Thank you, thank you, congratulations Chandra. ఎందుకంటే చాలా సంస్థలు ఉన్నాయి గూడూరులో. నిజంగా చెప్పాలంటే ఈ మధ్య సెటప్ అయినటువంటి ఎస్టాబ్లిష్ సేవా సంస్థల్లో అగ్రగామ సంస్థగా మన ప్రగతి సేవా సంస్థ రూపుదిద్దుకుంటుంది. చాలా అభినందించాలి మన చంద్రాని, చంద్ర టీంని, అదేవిధంగా చంద్రాన్ని, చంద్ర టీంని, ప్రగతి సేవా సంస్థని ప్రోత్సహిస్తున్నటువంటి దాతలకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామి భాగస్వామ్యం చేసినందుకు మన చంద్ర గారికి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం చెబుతూ thank you very much, thank you and all.
Thank you sir.
రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్కి మమ్మల్ని ఆహ్వానించిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్కి ప్రత్యేక ధన్యవాదాలు. చంద్రశేఖర్ గత ఆరేడు సంవత్సరాల నుంచి ప్రగతి సేవా సంస్థ అనేక కార్యక్రమాలు కుదురుతంలో అంటే ఏదో రెగ్యులర్గా నెలకోటగా కాకుండా ప్రతి వారానికి ఒక రెండు కార్యక్రమాలు చేస్తూ ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్నాడు. అవసరం నాకు అందుబాటులో ఉంటూ, అలాగే చంద్ర అన్నకి ఏంటంటే మా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి, గవర్నమెంట్ టీచర్స్ అందరికీ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ పెట్టి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నందుకు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ఈరోజు వరకు రోజు రాష్ట్ర స్థాయి టీసీఎల్ క్రికెట్ టోర్నమెంటు చాలా చక్కగా మన గూడూరు పట్టణంలో ఎక్కడ అంటే నాకు తెలిసి ఈ మూడు నాలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇరవై మండలాలతో ఇక్కడ చాలా చక్కగా మంచి జెర్సీలతో టీసీఎల్ అంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకి ఏది తగ్గకుండా మన టీసీఎల్ కూడా పోటీ పడుతున్న తరుణంలో ఈరోజు మనందరినీ ఆనర్ చేసేదానికి పెద్దలు మా దశరథ రామరెడ్డి గారు, అంటే ఇటు రోటరీ అయితేమి, మానవత అయితేమి, ఇంకా వేరే సమస్యలైన మాలాంటి వాళ్ళని ప్రోత్సహించడంలో కూడా ముందుంటున్న మా దశరథ రామరెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి మా బాల మా బాల ఆ రోటరీలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. దాంతోపాటు మానవత, కొత్తగా మానవత కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవటం ఈరోజు అధ్యక్షుడికి కూడా మా బాలా ఉన్నాడు. బాలాకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే బాలా గురించి ఏంటంటే ఎక్కడ నీడు ఏడ అవసరమో కూడా బాలాకు కూడా బాగా తెలుసు. ఎవరన్నా మాలాంటి వాళ్ళు ఏదైనా అడిగినా కూడా కాదనుకుంటా చేసే వ్యక్తి మా బాలాకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళిద్దరు కూడా మీకు ఆనందం చేయించిన దానికి ప్రగతి సేవా సంస్థ చాలా సంతృప్తి పొందుతుంది. అదేవిధంగా ఇంకా ఈ ఒక మన జట్టు విషయాలకు వస్తే మూడు రోజుల నుంచి చాలా చక్కగా అంటే చాలా డిసిప్లిన్గా ఎలాంటి అవరోధాలు లేకుండా ఎంత చక్కగా అంటే మనం చెప్పిన టయానికి రావటం, మీ పని అంటే పిల్లలకి మీరు ఎంత చక్కగా బోధిస్తారో అదే డిసిప్లిన్ని ఇక్కడ మీరు కలగజేశారు. నేను నిన్న చెప్పినట్టే రకరకాల ఒత్తిళ్ళు ఉపాధ్యాయులు ఉంటారు. వాళ్ళకి కొంత నాలుగు రోజులు చక్కగా రిలీఫ్, మంచి రిలీఫ్ అన్నమాట ఇది. మంచి రిలీఫ్నిచ్చి చక్కగా మీ స్కూళ్ళలో మీ పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటుంటారో ఆ విధంగా మీరు పిల్లలు అయిపోయి ఈ స్టేడియం చుట్టూ చక్కగా కేరింతలేస్తూ ఆడుతూ మంచి పాటలు పాడుతూ చాలా చక్కగా. నేను ఎన్నో టోర్నమెంట్లు చూశాను కానీ మన టీసీఎల్ లాంటి టోర్నమెంట్ని ఎప్పుడు చూడకపోవచ్చు కూడా నేను. ఎందుకంటే అంత డిసిప్లిను, అంత చక్కగా, అంత ఎంకరేజ్మెంట్గా రెండు మైకులు కూడా ఖాళీ ఉండవు. చాలా బ్రహ్మాండంగా కామెంట్ చెప్తూ చక్కగా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థకి తోడు వాదోడుగా తోడు తోడుగా మా పీటీలు పీడీలు ఒక ఏడు మంది పీడీలు ఉన్నారు. ఏడు మంది పీటీలు చాలా చక్కగా అసలు వాళ్ళ అసలు వాళ్ళ పనితనానికి మనం హ్యాట్సాప్ చెప్పుతూ ఇంకా మును ముందు మీకు ఇంకా మంచి వినోదమైన కార్యక్రమాల్ని ప్రగతి సేవా సంస్థ చేస్తుందని చెబుతూ ఇక్కడికి మన కోసం వచ్చిన మా దశరథరామరెడ్డి గారిని, మా బాలకృష్ణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.